నమస్తే, welcome to the Hasini Silks. Please subscribe the YouTube channel Hasini Silks. మరిన్ని కొత్త డిజైన్స్, వెరైటీస్ sarees మీరు చూడగలుగుతారు. మీరు చూస్తున్న sarees అంతా semi Kanchipuram silk sarees. Single saree కూడా కొరియర్ చేస్తాము హోల్సేల్ ప్రైజెస్కే. ఈ sarees అంతా మార్కెట్లో four thousand five hundred above అమ్ముతున్నారు, కానీ హోల్సేల్ ప్రైజెస్కే సింగిల్ saree కూడా టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి సింగిల్ saree కూడా కొరియర్ చేస్తాము. మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సప్ చేయండి వెంటనే. మీరు చూస్తున్న sarees అంతా కుట్టు sarees with full soft material. మీరు చూస్తున్న saree ఇప్పుడు maroon colour saree with green colour blouse, full soft material ఉంటుంది. ఇదంతా wedding sarees. మార్కెట్లో హెవీ కాస్ట్ అమ్ముతున్నారు, కానీ హోల్సేల్ ప్రైజెస్కే ఇస్తున్నాము. గ్రాప్ చేసుకోండి. నచ్చిన శారీని వెంటనే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి సెండ్ చేయండి. Subscribe the YouTube channel Hasini Silks. మీకు మరిన్ని latest wedding sarees, semi Kanchi sarees, fancy sarees కూడా నెక్స్ట్ అప్లోడ్ చేస్తాము. ప్రతి saree వండర్ఫుల్ కలర్ కాంబినేషన్స్తో ఉంది. ఏ saree తీసుకున్నా సింగిల్ saree కొరియర్ చేస్తాము. Wow, wonderful colour combination of pink colour saree with green colour blouse. Saree full design ఈ విధంగా వస్తుంది. మీరు చూస్తున్న saree green colour saree with tomato red colour blouse, full soft material ఉంటుంది. హోల్సేల్ ప్రైజెస్కి ఇస్తున్నాం కాబట్టి గ్రాప్ చేసుకోండి తొందరగా. Please subscribe the YouTube channel Hasini Silks. మరిన్ని latest Kanchipuram sarees, handloom sarees, semi Kanchipuram sarees, fancy sarees కూడా త్వరలో రాబోతాయి. Please subscribe the channel. Thanks for watching. Keep supporting us.